హాయ్ అండి, welcome back to Storybook audio. వీర వెళ్ళాక సురేఖ మా బెడ్రూమ్లోకి వెళ్దామంటూ విశిష్టం తీసుకెళ్ళింది. లోపల పిల్లలు టీవీ చూస్తున్నారు. పాప విసిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళను చుట్టుకుంది. విశిష్ట తనని ఎత్తుకొని హాయ్ అంటూ ముద్దు పెట్టింది. సురేఖ కూర్చో విశిష్ట, ఏంటి మాట్లాడాలన్నావు అని అడగగానే విశిష్ట పాపం దించి టీవీ చూడని చెప్పి సురేఖతో అది సమీర్ భయ్య కూడా అంటూ ఆగిపోయింది. ఆ సమీర్ అంటూ ఆగిపోయావే, మనం కలిసింది మార్నింగే అయినా కూడా సమీర్ ద్వారా రోజు నీ గురించి వింటూనే ఉంటాను. కాబట్టి నువ్వేమైనా అడగొచ్చు. విశిష్ట మీరేమనుకోకండి, సమీర్ భయ్య కూడా రాబరీస్ అంటూ తడబడుతూ అడిగింది. సురేఖ నవ్వుతూ ఆ డౌట్ ఎందుకు వచ్చింది నీకు? విశిష్ట మీరు వీరభయ్య కాళీ అన్న సుబ్బు సింహ నలుగురు దొంగతనాలు కబ్జాలు చేస్తారు కదా, మీ ఇంట్లో దిగారంటే సమీర్ భయ్య కూడా దొంగ ఏమోనని అడిగా. ఆ నలుగురితో కలిసి కొన్నింట్లో ఈయన కూడా పార్ట్నర్. మరి మీరు ఎందుకు ఒప్పుకుంటున్నారు అలాంటి పనులకి? పెళ్ళికి ముందు తెలీదా మీకు అని అడిగింది ఆశ్చర్యంగా. నువ్వు షాక్ అవ్వనంటే నీకో విషయం చెప్తా. మా నోళ్ళల్లో కొంతమంది రియాక్షన్, మరికొంతమంది వీర పోలీస్ కదా నేను అనుకుంటూనే ఉన్నా. విశిష్ట చెప్పండి అని అడిగింది కంగారుగా. నేను కూడా దొంగనే అంటూ కళ్ళెగరేసింది సురేఖ. విశిష్ట అయితే షాక్ అయింది. నేను ముఖ్యంగా వీరని పోలీసు అనుకుంటున్నారే వారికి. విశిష్ట అక్కడ ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గట్టగట్టా తాగి మీరు జోక్ చేస్తున్నారు కదా అని అడిగింది కంగారుగా. జోక్ ఏం లేదు విశిష్ట, నిజంగా నిజం. ఇప్పటి వరకు నేను కూడా వాళ్ళతో కలిసి చాలా దొంగతనాల్లో పాల్గొన్నా. విశిష్ట అయితే ఫుల్ షాక్. 5 నిమిషాలు సైలెంట్ అయింది. తర్వాత మీరు లేడీ అయ్యుండి ఎలా ఇలాంటి పనులు చేస్తున్నారు? రేపు మీ పిల్లలు పెద్దయ్యాక ఏమని సమాధానం చెప్తారు అని అడిగింది ఆవేశంగా. విషి, నీ ముగ్గురు ఆడపిల్లలం. మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. విశిష్ట అక్క ఆగండి, తప్పు చేసే ప్రతి వాళ్ళకి వెనక ఇలాంటి బాధలే ఉంటాయి, కాదని అనను. అలా అని తండ్రిదండ్రులు లేని అనాథలందరూ ఏమనుకోవాలి? ఎన్ని దొంగతనాలు చేయాలి? ఎన్ని క్రైమ్స్ చేయాలి? లేదు కదా. వాళ్ళతో ఎంతోమంది కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించడం లేదు. చూడు విషి, ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది కరెక్ట్. నీ వరకు నువ్వు అనుకున్నది నిజమే, కాదన్ను. బట్ మా అవసరాలు మమ్మల్ని ఇలా మార్చాయి. మా అమ్మ ఎన్నో కష్టాలు పడి పెంచింది. నేను గ్రాడ్యుయేట్ని. మా అక్కలు ఇద్దరు కూడా. మా పెద్దక్క పెళ్లి మా అమ్మ కష్టపడి దాచుకున్న డబ్బంతా డ్రా చేసి చేసుకొని వస్తుంటే ఎవరో కొట్టేశారు. ఫలితంగా మా అక్క పెళ్లి ఆగిపోయింది. మా అమ్మ గుండె కూడా అంటూ కళ్ళు తుడుచుకుంది. నీ బాధ అర్థమైందక్కా. మీ ఇద్దరు అక్కల పెళ్లి కోసం మీరు ఇలా మారాను అంటారా అంతేనా? అంతే అంది కళ్ళు తుడుచుకుంటూ సురేఖ.
మీ బ్యాగ్ ఎవరో కొట్టేశారని మీరు దొంగ అయ్యారా అంటుంది విశిష్ట. మరి మీరంతా ఎన్నో కట్టేస్తున్నారు కదా, అవతల వాళ్ళు ఏమవ్వాలి? మేమేమి పేదవారి దగ్గర, కనీసం మధ్యతరగతి వాళ్ళ దగ్గర కూడా కొట్టేయము. మా టార్గెట్ వేరే. విశిష్ట టార్గెట్? ఇదేమైనా కెరియర్లో టాప్ పొజిషన్కి వెళ్ళటానికి సెట్ చేసుకున్న టార్గెటా ఏంటి? ఇల్లీగల్ పనులకి టార్గెట్స్ ఎందుకో అంది కోపంగా. సురేఖ విషి పడేవారికి తెలుస్తుంది బాధ. నువ్వేంటే బోర్న్ విత్ గోల్డెన్ స్పూన్, మాలాంటి వాళ్ళ కష్టాలు నీకు తెలియవు. విశిష్ట ఎందుకు తెలియవు అంటుండగా సురేఖ ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి ఆ సమీర్. వీరా నేను వీరా. సురేఖ చెప్పండి భయ్యా. ఏంటి నా జాన్ మీ గురించి అడుగుతుందా? సురేఖ అదేం లేదు, ఏదో క్యాజువల్గా మాట్లాడుకుంటున్నాం. వీరా తను ఏది వదలదు, అన్నీ అడుగుతుంది. నువ్వు తెలివి తక్కువగా మన నెక్స్ట్ ప్లాన్ చెప్పకు, అర్థమైందా? హా భయ్యా అర్థమైందనగానే వీర కాల్ కట్ చేశాడు. విశిష్ట పైకి లేచి సరే అక్క నేను వెళ్తాను అంది. సురేఖ ఇప్పుడు నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, కొంచెం తీరుస్తావా? ఆ అంటుంది విశిష్ట. నువ్వు వచ్చింది టాప్ ఫ్యామిలీ నుంచి, నువ్వు ఫుల్ క్లాస్, మరి మా వీర చూస్తే ఫుల్ మాస్, చేసే పనులన్నీ ఇల్లీగల్. మీ పెళ్లి జరిగి దాదాపు 2 నెలలవుతుంది, ఒక్కసారిగా తనను వదిలి వెళ్ళాలని అనిపించలేదా? ఎందుకు తను ఎటు తీసుకెళ్తాడు అని అడిగింది ఆశ్చర్యంగా. అది మీకు చెప్పినా అర్థం కాదు. పర్లేదు చెప్పు, I can understand. Vishishta ఏం మాట్లాడలేదు. సురేఖ పోనీ నేను చెప్పనా? వీరాతో ఈ పనులన్నీ ఆపించి తనని మార్చాలని కదూ తనతో ఉన్నావు. విశిష్ట అర్థమైందిగా. సురేఖ అక్కడ ఉన్నది వీర, తను అనుకుందే చేస్తాడు, తనకు నచ్చిందే చేస్తాడు, ఎవరి మాట విండు. విశిష్ట అక్క టైం ఎప్పుడు ఒకేలా ఉండదు. నేను నా వాళ్ళని, కెరియర్ని అన్నింటినీ మించి నా ఆత్మాభిమాన్ని సైతం పక్కన పెట్టి ఆయనతో ఉన్నా అంటే నా ప్లాన్స్ నాకున్నాయి. సురేఖ ఆహాహా, నీ ప్లాన్స్ తిప్పికొట్టి నిన్ను గెలుస్తాడు మా వీర. అలాగా, సరే అది చూద్దాం. అయితే నాకు ఒక మాట ఇస్తారా? నువ్వు అడుగు ముందు ఇచ్చేదైతే తప్పకుండా ఇస్తా. నేను మీ వీరని మార్చిన రోజున మీరు కూడా అన్నీ మానేయాలి అంది స్థిరంగా. సురేఖ పెద్దగా నవ్వుతూ అయ్యో విశిష్ట, నువ్వు అలా ఫిక్స్ అవ్వకు. మళ్ళీ చెప్తున్నా, నీకు వీర 2 నెలల నుంచి మాత్రమే తెలుసేమో, నాకు 2 సంవత్సరాలుగా తెలుసు. తను మారటం అనేది జరగదు. విశిష్ట ఆహా, అలాంటప్పుడు నా కోసం తనకి నచ్చం చేయడం ఆల్రెడీ స్టార్ట్ చేశాడు, మరి దానికి ఏమంటారు అంటూ కళ్ళెగరేసింది. సరే నువ్వంత కాన్ఫిడెంట్గా ఉంటే నేనెందుకు వద్దంటాను, అలాగే కానివ్వు. కానీ ఎంతకాలం? సంవత్సరమా 2 సంవత్సరాలా? విశిష్ట 2 నెలలు చాలు. వీరా the villain నుంచి వీరా the hero చేయటానికి అంటూ వెళ్ళిపోయింది. రైటర్ పాప అక్కడ బీటెక్ పాప, బీటెక్ పాపతో సోనా, ఇక్కడ డాన్సర్ పాపతో సురేఖ. ఎవరు గెలుస్తారో ఏంటో.
ఆ రోజు నైట్ విశిష్ట గౌతమికి కాల్ చేసింది. అమ్మా ఎలా ఉన్నావు? గౌతమి నీ గురించే నా బాధంతా. ఎప్పుడొస్తున్నావు ఇక్కడికి? తొందరలో వస్తానమ్మా. నాన్న ఎలా ఉన్నారు? గౌతమి ఆయన కనపడరు కానీ నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి చాలా డల్ అయ్యారు. నాన్న జాగ్రత్తమ్మా, నేను మళ్ళీ కాల్ చేస్తా అని కట్ చేసింది విశిష్ట. అక్కడే కూర్చుని సముద్రం చూస్తూ ఆలోచనలోకి వెళ్ళింది. నిన్న తన ఫోన్కి వచ్చిన మెసేజ్ పదే పదే చదివింది. నువ్వు వీరని మార్చడం అంత తేలిక కాదు. తనకు ప్రేమంటే తెలీదు. కనీసం ఒక బంధానికి విలువ ఇవ్వడం కూడా తెలీదు. నువ్వెన్ని ప్లాన్స్ వేసినా కనిపెడతాను. అందుకే ఇక నుంచి అతనికి దగ్గరవ్వు. నీ ప్రేమను పంచు. ప్రేమంటే ఇది అని తనకి చూపించు. బంధాల విలువ తెలియజేయి. అంతకన్నా ముందు నువ్వు నిన్ను ప్రిపేర్ చేసుకో. ఇది ఎవరు పంపారో తర్వాత చూద్దాం. విశిష్ట అలాగే సురేఖ అన్న ప్రతి మాటని గుర్తుపెట్టుకుంది. వీర మారాలి, అన్నీ వదిలేయాలని గట్టిగా నిర్ణయించుకుంది. ఈ ప్రాసెస్లో వీర కోపం రావచ్చు, బాధ కలగవచ్చు. సేమ్ పెయిన్ తనకు కూడా కలుగుతుంది. అసలు ఇదంతా ఎవరికి చేయాలో ఆ వ్యక్తి మొహం గుర్తురాగానే స్థిరంగా నిర్ణయించుకొని అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. టైం 12. ఆ టైంలో వచ్చాడు వీర. ఉయ్యాలలో ముడుచుకుని పడుకున్న విశిష్ట చూసి రెండు చేతులతో పైకి లేపి బెడ్రూమ్లో తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. విశిష్టకు మెలకువ వచ్చి లేచి కూర్చుని వచ్చారా, తిన్నారా అని అడిగింది. వీర తిన్నాను, కానీ నువ్వేంటి బయట పడుకున్నావు? ఇక్కడి నుంచి డీడీ పాప యాక్టింగ్ స్టార్ట్. యాక్టింగ్ చేస్తా చేస్తా రియాలిటీ షోలోకి వెళ్తుందో లేదో నేను చెప్పలేను. మీకోసం ఎదురు చూస్తూ. వీర ఎందుకు ఎదురు చూడ్డం, ఆయన చెప్పే వెళ్ళే కదా తినేసి పడుకో అని. విశిష్ట చెప్పారు కానీ మీరు ఇంకా రాలేదని. వీర చూడు జాన్, నాకు ఇలాంటివి నచ్చవు. మరి ఎలాంటివి నచ్చుతాయి అని అడిగింది సిగ్గుపడుతూ. వీర ఏయ్ ఏంటిది కొత్తగా చేస్తున్నావు, చేసిన యాక్టింగ్ చాలు ఇంకా పడుకో అంటూ తను పడుకున్నాడు. విశిష్ట అన్నీ కనిపెడతా. హౌ లాభం లేదు, నేనే ఇంప్రూవ్ అవ్వాలి. విశిష్ట నేను ఒకటి అడగనా అని అడిగింది నెమ్మదిగా. వీరికి ఎప్పుడు వెలికిలా పడుకొని తల మీద చేయి వేసుకొని పడుకునే అలవాటు. కళ్ళు తెరవకుండా ఊ అన్నాడు. మీరు కోపం తెచ్చుకోకుండా వినాలి. జాన్, నా కోపం విసుగు చిరాకు ఎక్కువ, అది నీకు తెలుసు. కాబట్టి నువ్వే ఆలోచించుకొని రేపు పొద్దున అడుగు, నాకు నిద్ర వస్తుంది అంటాడు. నా మొహం ఇంకా అడగనే లేదు, అప్పుడే ఎలా అంటున్నాడు అంటూ అటు ఇటు తిరిగి జడ వెనక్కేసింది. అది వెళ్ళి డాన్ బాబు మొహం మీద పడింది. నిద్ర వస్తుందని చెప్పానా, ఎందుకు అలా కదిలిస్తావు, ఏమైంది నీకు అని అడిగాడు విసుక్కుంటూ. అయ్యో దేవుడా, ఎలా ఈ డాన్ బాబుని మార్చాలి, నాకేదైనా దారి చూపించు అనుకుంటూ నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే ఖాళీ వాళ్ళు రాగానే అందరూ ఆ జ్యువెలరీ క్యాష్ చేసుకోవటానికి వెళ్ళారు.
ఎర్లీ మార్నింగ్ బిందు నుంచి కాల్ వచ్చింది డీడీ పాపకి. లిఫ్ట్ చేయగానే బిందు పెద్దగా అరుస్తూ, హే విషులు, you got university first అంటూ అరిచింది. విశిష్ట ఒక్క నిమిషం షాక్ అయ్యి వెంటనే నిజంగానా అని అడిగింది ఆశ్చర్యంగా. బిందు నిజంగా నిజం అండ్ రవి సెకండ్, ఇదిగో మాట్లాడు అంటూ ఇచ్చింది. విశిష్ట రవి అంటూ పిలిచింది ఆనందంగా. విషి నిన్ను చూడాలనుంది, వీడియో ఫోన్ చేయనా అని అడిగారు ఆనందంగా. విశిష్ట నేనే చేస్తా అంటూ కాల్ కట్ చేసి వీడియో ఫోన్ చేసింది. రవి, బిందు, నటాషా, విశాల్ నలుగురు తన్నే చూస్తున్నారు. చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం నలుగురిలో కనపడుతుంది. విశిష్ట కళ్ళలో నీళ్ళు తిరిగాయి. అందరిలో రవికి ముఖ్యంగా విశిష్ట అంటే అభిమానం ఎక్కువ. తన కళ్ళలో నీళ్ళు చూసి విషి are you okay అంటే అడిగాడు కంగారుగా. విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ ఇవి హ్యాపీ టీయర్స్, మీ నలుగురు ఒక్కసారిగా చూసేసరికి విశాల్ కాదులే రవి గారిని చూసి అని చెప్పు, వాడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక ఇదేగా చూడటం. విశిష్ట విశాల్ కంగ్రాట్స్, నువ్వు అనుకున్నదే మంచి జాబ్ కొట్టావు. విశాల్ ఇప్పుడు చెప్తున్నా నీకెన్నిసార్లు కాల్ చేశాను అంటూ మొహం చిన్నబుచ్చుకున్నాడు. నటాషా హలో మేడం, నేను దాన్ని ఉన్నా అంటూ కళ్ళెగరేసింది. విశిష్ట చెప్పవే ఎలా ఉన్నావు? నటాషా నేను సూపర్ ఉన్నా, కానీ నీకు good news, Bobby sir call చేశాడు. Next month all India level model selection ఉంది, నిన్ను అర్జెంట్గా కలవమని చెప్పారంది ఆనందంగా. విశిష్ట నటాషా నీకు ఆల్రెడీ చెప్పా నాకు ఇప్పట్లో కెరియర్ మీద ఇంట్రెస్ట్ లేదని. అలా అంటే ఎలా చెప్పు, ఒకవైపు యూనివర్సిటీ టాప్, ఇంకోవైపు ఫ్యాషన్ డిజైనర్గా మరో అవకాశం అంటుంది బిందు. బిందు ఇప్పుడు అవన్నీ కాదు, నాకంటూ ఒక లైఫ్ ఏర్పడింది. ఏర్పడలేదు, నువ్వు వెళ్ళి కష్టాల్లో దిగావు అంటాడు రవి. నటాషా అవును విషి, రవి చెప్పింది కరెక్టే, నువ్వు వచ్చి నీకంటూ ఒక లైఫ్ ఉంది ఇక్కడ. విశిష్ట మీరంతా అందుకే కాల్ చేశారా అని అడిగింది సీరియస్గా. కానే కాదు, మా ఆనందం నీ దగ్గర ఉంది, అది నీకు తెలుసు, అందుకే చేశామంటుంది బిందు. అలా అయితే నన్ను కెరియర్ అంటే ఇబ్బంది పెట్టకుండా మీ గురించి చెప్పండి అంటుంది విశిష్ట. బిందు వాళ్ళ ఇంట్లో మీ గురించి చెప్పావా లేదా అంటుంది రవి. అదేం చెప్పమంటావు, గ్రూప్స్లో ప్రిలిమ్స్ అయిపోయాయి, మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతుంటే అంతలోనే అంటూ ఆగిపోయాడు రవి. నటాషా ఎందుకు అలా ఆగిపోయావు, అంతలోనే కదా ఆ వీర తన గ్యాంగ్తో నిన్ను చావగొట్టించాడు, లేకపోతే ఈ పాటికి మెయిన్స్ అయిపోయి ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ చేసేవాడివి అంది కోపంగా. విశిష్ట రవి నువ్వేమనుకోనంటే ఒకటి చెప్తా, వీర ఏది చేసినా ఫేస్ టు ఫేస్ చేస్తారు. అతని ప్రొఫెషన్ క్యారెక్టర్ పక్కన పెడితే వెనక నుండి దొంగదెబ్బ తీయడు. నేను చెప్పేది తనకి తెలిసిన వాళ్ళ విషయంలో నిన్ను అతను కాలేజ్ ముందు కొట్టిన మాట నిజమే, కానీ ఆ తర్వాత మాత్రం తను నిన్ను కొట్టించలేదు అంది. అది విని అందరూ షాక్ అయ్యారు. నటాషా ఏంటే అతన్ని అంతలా వెనకేసుకొస్తున్నావు, కొంపతీసి పడిపోయావా అంది వెటకారంగా. నేను నాకు అనిపించింది చెప్పా, దానికి నువ్వు అంటూ ఏదో అనేలోపే okay okay leave it, నేను బ్యాంక్ ఎగ్జామ్ రాశాను, మేబీ సెలెక్ట్ అవ్వచ్చు. కీ చెక్ చేస్తే 98% కరెక్టే చేశా అనిపించింది. విశిష్ట ఎనీహౌ మీతో మాట్లాడడం వల్ల I'm very happy, మళ్ళీ కాల్ చేస్తా అంటూ పెట్టేసింది.
జూహులోని ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్. సిమ్లాలో కొట్టేసిన జ్యువెలరీని ఒక అతను పరిశీలిస్తున్నాడు. వీరా కో కూర్చుని ఉన్నారు. 10 నిమిషాల తర్వాత తను గుజరాతీ లాంగ్వేజ్లో ఏదో చెప్పాడు. సమీర్, వీరా మొత్తం కోటి రూపాయలు వాల్యూ చేస్తాయి. అంతకన్నా ఒక పైసా ఇవ్వరంట. మీకు డీల్ ఓకే అనుకుంటే ఇప్పుడే క్యాష్ ఇస్తారంట. కానీ ఏంటి కోటి రూపాయలు ఒక్కసారే నమ్మొచ్చా అని అడిగాడు ఆశ్చర్యంగా. సుబ్బు సేమ్ డౌట్ గుజరాతీలో. సమీర్ నమ్మాలి, మనకి వేరే ఆప్షన్ లేదు. అది గవర్నమెంట్ ప్రాపర్టీ, మనమైతే ఎక్కడా సేల్ చేయలేం. నువ్వేమంటావు వీరా? కోటి 50 అడుగు అన్నాడు సీరియస్గా. సమీర్ అతనితో బేరం మొదలెట్టాడు. 10 నిమిషాల తర్వాత కోటి 20 ఫైనల్ అని అంటున్నాడు అని చెప్పాడు. వీర కోటి 50 అన్నాడు వాయిస్ పెంచి. సుబ్బు అబ్బా కోటి 20 ఎంత కాదనుకున్నా తలా 30 వస్తాయి. ఈ వీరకి వేపకాయ ఎంత వెర్రి ఏడ్చిందో ఒప్పుకోవచ్చు కదా. సమీర్ వెళ్ళి మాట్లాడి కుదరదంట, వాళ్ళకి చాలా రిస్క్ అంటున్నాడు. ఏంటి రిస్క్? ఈ జ్యువెలరీని కరిగించి బిస్కెట్ చేసి అమ్ముకుంటారు తెలుసా అన్నాడు సీరియస్గా. సమీర్ అవ్వచ్చు, కానీ కోటి 20 కూడా మీకు తక్కువ కాదు కదా. వీర 30 లక్షలు తగ్గించి తీసుకోవడం తక్కువే మరి. అతను సమీర్కి ఏదో చెప్పాడు. లాస్ట్ కోటి 30 అంటున్నాడు. అవసరం లేదు సింహ, అవి తీసుకో అంటూ పైకి లేచి హ్యాండ్స్ పరిచాడు. సుబ్బు కాలికి సైగ చేశాడు, ఎలాగైనా ఒప్పించు అని. మరోసారి ఆలోచించు వీరా, ఇంత అమౌంట్ అంటే మళ్ళీ ఆలోచించాలి అంటూ కన్విన్స్ చేయబోతుంటే వీర చెయ్యి అడ్డు పెట్టి కాలర్ వెనక్కి తోసి బయటికి వెళ్తుంటే సింహ కామ్గా ఆ జ్యువెలరీ అంతా బ్యాగ్లో వేయబోయాడు. అయితే ఆ డీల్ గురించి మాట్లాడి అతన్ని చిటిక వేసి ఆగు అన్నాడు. సమీర్ అతనికి వీరని చూపించి అతని ఏది అనిపిస్తే అదే చేస్తాడు. కోటి 50 అన్నాడంటే ఇవ్వాలి తప్పదు అని చెప్పాడు గట్టిగా. అతను వెటకారంగా నవ్వి చప్పట్లు కొట్టాడు. ఆరుగురు బాడీ బిల్డర్స్ బరాబరా వచ్చారు. ఒకడు వచ్చి సింహ చేతిలో తోసి కాలి సింహ ఒకతన్ని తన్నాడు. ఆ ఫోర్కి సింహ వెళ్ళి వీరకి తగిలి కింద పడ్డాడు. వీర కింద పడిపోయి నిలదొక్కున్నాడు. వెంటనే కోపంగా వెనక్కి తిరిగి చూసి ప్యాంట్లో నుండి రివాల్వర్ తీశాడు. వచ్చిన రౌడీ బాబాయిల్లో ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి వీర చేతి మీద కాలుతో తన్నగానే రివాల్వర్ కింద పడింది. వీర వెంటనే రియాక్ట్ అయ్యి ఒక జంప్ చేసి రివాల్వర్ తీసుకుని అతని కాలు మీద షూట్ చేశాడు. అతను పెట్టిన కేకకి చెవులు హోరెత్తాయి. మిగిలిన వాళ్ళ కోపంతో ఒక్కసారిగా వీర మీదకి వస్తుంటే సమీర్, కాళీ, సుబ్బు వాళ్ళకి అడ్డం వెళ్ళారు. సింహ చిన్నగా లేచి ఏం కొట్టావురా అయ్యా, తుప్పు వదిలిపోయిందనుకుంటూ ఒళ్ళు విరుచుకుంటూ అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. వీర అనుకో వాళ్ళని ఉతుకుతుంటే సమీర్ ఏమాత్రం తగ్గకుండా వాళ్ళని ఎదుర్కొన్నాడు. వీర తన పంచ్ పవర్ చుక్కలు చూపించాడు. 10 నిమిషాల తర్వాత వీర, సమీర్ అందరినీ మడతెట్టేశారు. సుబ్బు అమ్మా మా నగలు కొట్టేయడానికి ఎంత ప్లాన్ చేశారా అనుకుంటూ వెళ్ళి నగలన్నీ సర్ది బ్యాగ్ భుజాన వేసుకున్నాడు. అందరూ బయటకు వచ్చి కారెక్కాక కాలి వీర ఏది ఏమైనా నువ్వు తోపురా, కావాలని కోటి 50 అడిగావు కదా అన్నాడు దెబ్బలు చూసుకుంటూ. అన్నట్లు ఈ ఫైటింగ్లో డాన్ బాబుకి రైట్ హ్యాండ్ మధ్య వేలు తెగి బ్లడ్ బాగా కారింది. బట్ మనోడు పట్టించుకోలేదు. అది వేరే విషయం అనుకో. సమీర్ అంతే కదా, వేరే ఒప్పుకున్న వాళ్ళు నగలు తీసుకొని మనల్ని కొట్టే ప్రోగ్రాం పెట్టేవాళ్ళు.
సింహ, అది సరే సమీర్, నాకు డౌట్, వాళ్ళ బిజినెస్ ఇది కదా, ఇలాంటి జ్యువెలరీ మన దగ్గర తీసుకొని వేరే వాళ్ళకి అమ్ముకోవటం, మరెందుకు మన దగ్గర ఇలా తోకజాడించారు? ఇలా అయితే ఇంకోసారి ఎవరు తీసుకురారు కదా. సమీర్, అవును, కాకపోతే ఏంటంటే ఇలాంటి వాళ్ళు తయారయ్యారు. మనం వాళ్ళని ఎదిరించి ఫైట్ చేశాం కాబట్టి సరిపోయింది. అలా కాకుండా తన్నులు తిని పారిపోతే నగలు వాళ్ళకే, ఆ 1,50,00,000 వాళ్ళకే మిగులు. చీచీ, న్యాయం అనేదే లేకుండా పోతుంది రాను రాను. సుబ్బు, అవును మరి, నీతి న్యాయం గురించి మనమే మాట్లాడుకోవాలి. వీర సీరియస్గా కూర్చున్నాడు. కార్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇంకా ఉంది. Keep watching.